చెప్పండి దర్శిత్, ఈరోజు ఏదైతే 6,000 మంది కానిస్టేబుల్ ఉద్యోగాలు కల్పన చేయటాన్ని ఒక యూత్గా మీరు ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి, లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి, ఫీజు రియంబర్స్మెంట్ డైరెక్ట్గా తల్లుల ఖాతాల్లోకి వేసేస్తానని చెప్పి యువతనందరినీ కూడా మభ్యపెడితే, ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా రాష్ట్ర ప్రజలకి లోకేష్ గారి తరఫున, చంద్రబాబు గారి తరఫున వాగ్దానం చేశాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మరి మెగా డిఎస్సి కానివ్వండి, పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా త్వరితగతిన భర్తీ చేసి యువతకి ఒక అవకాశం కల్పించి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగ కల్పనతో పాటుగా దానికి ధీటుగా మరి ప్రైవేట్ రంగంలో కూడా లక్షలాది ఉద్యోగాల కల్పనకి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని ఆనాడు మేము ఇచ్చిన హామీని తెలుగుదేశం పార్టీ గౌరవించి మరి మెగా డిఎస్సి నిర్వహించడం అయితే కానివ్వండి, అదేవిధంగా వివిధ అంతర్జాతీయ కంపెనీల నుండి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించి లక్షలాది ఉద్యోగాల కల్పనే కానివ్వండి, మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ ద్వారా సుమారుగా 5,500 మందికి యువతకి ఒక ఉద్యోగ కల్పన, 6,000 మంది యువతకి ఉద్యోగ కల్పన చేయాలనే ఒక సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం పనిచేయటం అనేది నిజంగా ఒక కార్యకర్తగా మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ యువతగా చెప్పండి, మన రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి పరంగా వెళ్తా ఉన్నా కూడా, ఇండస్ట్రీస్ వస్తున్నా కూడా, వైజాగ్లో ఏదైతే ఇండస్ట్రీస్ వస్తున్నా కూడా ఉత్తరాంధ్ర నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఇండస్ట్రీస్ ఏం రావట్లేదు, ఉద్యోగ కల్పన లేదు, యువత అంతా వెనకబడి ఉన్నారు, నిరుద్యోగ సంఖ్య పెరిగిపోతుంది రోజు రోజుకని చెప్తున్నారు. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిరుద్యోగుల రేట్ ఎంత, ఇప్పుడు నిరుద్యోగ శాతం ఎంత అనేది కంపేర్ చేస్తేనే వారికే ఒక చక్కటి సమాధానం దొరికే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తులు మాట్లాడే మాటలకు అసలే విశ్వసనీయత ఉండదు. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అసెంబ్లీ సమావేశాల్లో బొత్స సత్యనారాయణ గారు ఒక వ్యాఖ్య చేశారండి. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఎట్టిస్తామని శిక్ష, ఇదేమన్నా రాజరికమా, తండ్రి పోయిన తర్వాత కొడుకు, కొడుకు పోయిన తర్వాత మనోడు అని మాట్లాడినటువంటి బొత్స సత్యనారాయణ తన పదవి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఇవాళ జగన్ కంటే ఒక పెద్ద స్థానంలో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే అయితే బొత్స సత్యనారాయణ శాసనమండలిలో ప్రతిపక్ష నాయకుడు. కాబట్టి ఈ బొత్స సత్యనారాయణ పదవీ కాలం ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి ఓర్చుకుని ఉంచుతాడో తెలియని పరిస్థితి. రెండోది, ఈ బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు మాట్లాడే మాటలకు విశ్వసనీయత లేని పరిస్థితి. ఇతను గతంలో కూడా అమరావతిని ఉద్దేశించి కూడా అనేక విమర్శలు చేస్తే ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలే ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా కూడా బుద్ధి రాకుండా వీళ్ళు మాట్లాడటం అనేది నిజంగా హాస్యాస్పదం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే బుగ్గన కూడా మాట్లాడుతున్నారు, మన జీడిపి రేట్ ఏదో చెప్తున్నారు, కాకి లెక్కలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. మన జీడిపి రేటు మేము ఉన్నప్పుడు 6.9% ఉంది, వీళ్ళ టైంలో 6.4, ఇంకా అంతకంటే తగ్గిపోయిందని చెప్తున్నాడు. నిజంగానే తగ్గిపోయిందంటారు జీడిపి రేటు, లేకపోతే పెరిగిందంటారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు?
రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒక మాజీ మంత్రిగా, మాజీ శాసన సభ్యుడిగా మరి ఆయన ఆంధ్రప్రదేశ్లో మాట్లాడాలి కానీ తెలంగాణలో కూర్చొని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మాట్లాడటం అంటే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థం కావట్లా. అంటే వీళ్ళ నాయకుడేమో బెంగళూరులో ఉంటాడు, ఈయనేమో హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో మాట్లాడతాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో ఉంటే, అంటే ఆయన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి హైదరాబాద్లో ఉండే అర్హత ఉంటుంది. మరి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పనిచేసి నువ్వు ఇవాళ హైదరాబాద్ ఎందుకు పారిపోయావు? మొదటి ప్రశ్న. రెండోది ఏంటంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి 2 సార్లు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు జగన్ క్యాబినెట్లో. ఒక 3 సంవత్సరాలు, తర్వాత 2 సంవత్సరాలకి మంత్రిగా ప్రమాణం చేశాడు. మంత్రిగా ప్రమాణం చేసే ముందు ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి నాడు చెప్పినటువంటి పరిస్థితి. తర్వాత ఒక నెల రోజులకి మళ్ళీ ఆర్థిక మంత్రిగా ఇతనే బాధ్యతలు తీసుకుని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెలిగిపోతుంది అని చెప్పినటువంటి వ్యక్తి కూడా ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. అంటే రెండు నాలుకల ధోరణి అనేది ఈ బుగ్గన రాజేంద్రనాథ్కి అలవాటైనటువంటి విషయం. ప్రజలెవరు కూడా వీళ్ళని పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఆంధ్రప్రదేశ్లో అయితే కనీసం దారిని పోయేవాడు కూడా చూడడం, మొహం చూడడని హైదరాబాద్లో వెళ్ళి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు పెట్టుకునే దుస్థితికి వాళ్ళు దిగజారిపోయారు. ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు గమనించినట్లయితే ప్రతి త్రైమాసికానికి కొనుగోలుదారుల శక్తిని ఉద్దేశించి ఏదైతే ఇండెక్స్ ఉంటుందో దాన్ని పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనుగోలు శక్తి అనేది పెరిగింది అనేది స్పష్టంగా ఆధారాలతో సహా కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. కొనుగోలు శక్తి ఎట్ట పెరుగుతుందండి? ఆదాయం ఎక్కువ పెరిగితేనే కొనుగోలు శక్తి పెరుగుతుంది. కాబట్టి అంత మేధావైనటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈ వీటిని కూడా విశ్లేషించుకోవాలని సందర్భంగా తెలియజేస్తాం.
అంటే వాళ్ళ ఎంపీ పార్లమెంటు సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాడు, రాష్ట్రం అప్పులు చేస్తూ ఉంది, విపరీతంగా అప్పులు చేస్తుంది, కమిషన్ కోసం కకృతి పడుతున్నారు, కమిషన్ దబ్బేస్తున్నారు, తీసుకొచ్చినవి కూడా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. నిజంగానే
అంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ని ఏదైతే అధపాతాళానికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఆయన విపరీతంగా బీభత్సంగా అప్పులు చేసి అటు అభివృద్ధి చేయక ఇటు పూర్తిగా సంక్షేమం చేయక రాష్ట్రాన్ని నట్టేట ముంచినటువంటి పరిస్థితుల్లో ఆ అప్పులన్నిటికీ కూడా ఈరోజు వడ్డీలు కట్టాల్సిన దుస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజల మీద ఉంది. కాబట్టి ఆ వడ్డీలు కట్టాల్సినటువంటి పరిస్థితుల్లో కొంత అప్పు చేయాల్సినటువంటి అవసరం వచ్చిన నేపథ్యం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే గత 18 నెలల్లో ఏదైతే దేశంలోనే విప్లవాత్మకంగా సామాజిక పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితి 4,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇప్పటికే దాదాపు 50,000 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఒక్క పెన్షన్ల మీదే మరి భారీగా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పుల్ని తీర్చడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి రెండింటినీ కూడా సమతుల్యంతో చూసేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితి మరింత బాగుపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అదేవిధంగా రాజధాని విషయంలో కూడా మళ్ళీ విషయం కక్కుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అంటున్నారు మళ్ళీ విషయం కక్కుతున్నారు, మూడు రాజధానులు అని చెప్పి తీసుకొస్తున్నారు, రాష్ట్రాన్ని ఏదైతే మనం ప్రయత్నం చేస్తున్న దాన్ని మళ్ళీ చెడగొడుతున్నారని చెప్పి మాట్లాడే దాని మీద ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి చట్టబద్ధత కల్పించాలి అనేది మా కూటమి ప్రభుత్వ ధ్యేయం అండి. ఎందుకంటే గతంలో మేము చూసాం రైతుల కష్టాన్ని, 33,000 ఎకరాల కష్టాన్ని, వాళ్ళ స్వార్జితాలని రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళు ఉదారంగా వాళ్ళు ఇస్తే దాన్ని కూడా వీళ్ళు అసహ్యంగా మాట్లాడి అక్కడ మహిళలను కూడా కించపరిచే విధంగా మాట్లాడినటువంటి దుర్మార్గులకి, మూడు రాజధానులు అని చెప్పినటువంటి దుర్మార్గులకి రాయలసీమ ప్రాంతంలోనూ ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ గట్టి దెబ్బ కొట్టి ఓటర్లే బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి. అయినా కూడా కాదు, మేము గడ్డే తింటాం, మేము భోజనం తింటలేదు, అన్నం తింటలేదు, మేము ఇంకా గడ్డే కరుస్తామంటే ఇక దానికి ఖచ్చితంగా పైన ఉన్నటువంటి ఆ భగవంతుడే సమాధానం చెప్పాలి. అయితే వీళ్ళు భగవంతుడిని కూడా వదిలే పరిస్థితుల్లో లేరని చెప్పి ఇప్పుడిప్పుడే మనకు అర్థమవుతా ఉంది. మరి అటు తిరుమలలో కల్తీ లడ్డు కానివ్వండి, కల్తీ నెయ్యి వ్యవహారం కానివ్వండి, తర్వాత జరిగినటువంటి పరకామణి ఉదంతం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతాయండి, చిన్న దొంగతనం అంట. అంటే దొంగల్లో కూడా చిన్న పెద్ద మధ్య స్థాయిని చూసేటటువంటి ఉదార స్వభావం జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. ఎందుకంటే ఆయన గజ దొంగ కాబట్టి వీళ్ళందరూ కూడా చిన్న దొంగలుగా కనబడతా ఉన్నారు.
అంటే ఇక్కడ కోర్టు కూడా ఇవాళ ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఏ టెక్నాలజీ యూజ్ చేయండి, ఇంకా మనుషులు ఇంటరప్ట్ లేకుండా చూడమని చెప్పింది కదా, దాన్ని ఎలా స్వాగతిస్తారు మీరు?
ఖచ్చితంగా స్వాగతించాల్సినటువంటి అంశం అండి. ఎందుకంటే శ్రీవారి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో మరి అక్కడ హుండీలో వేసే ప్రతి రూపాయి కూడా అది భగవంతుడికే చెందాలి అని చెప్పి వేస్తా ఉంటే ఈరోజు దొంగలు చేతి వాటం చూపించడం అనేది నిజంగా కొంతవరకు బాధాకరం. కాబట్టి ఖచ్చితంగా కోర్టు తీర్పుని అమలు చేయడానికి మరి త్రికరణ శుద్ధితో పనిచేస్తా ఉన్నటువంటి టీటీడీ బోర్డు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా భావిస్తాం.
అదేవిధంగా లోకేష్ గారు నిన్న వెళ్ళి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో పిల్లలకు సంబంధించిన అంశం, కాలేజ్ స్కూళ్ళకు సంబంధించిన అంశం కూడా నిన్న వెళ్ళి మాట్లాడడం జరిగింది, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటి అంటే, సహజంగా రాజకీయ నాయకులు ఎవరైతే జాతీయ స్థాయిలో రాజకీయాల్లో కీలక భూమిక పోషించినటువంటి నాయకుల పిల్లలు రాజకీయాల్లో రాణించడం అనేది కొంత కష్టంగా మారినటువంటి పరిస్థితుల్లో, ప్రత్యేక పరిస్థితుల్లో నారా లోకేష్ గారు మరి గతంలో 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో పనిచేసి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి పనితీరు కనబరుస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే సహజంగా ఏ రాజకీయ నాయకుడైనా కూడా భవిష్యత్తులో ముఖ్యమంత్రి స్థాయిలో ఎదగాలి అనుకునే ఏ రాజకీయ నాయకుడు కూడా క్లిష్టతరమైనటువంటి శాఖలు తీసుకోకుండా సాధారణమైనటువంటి శాఖలు తీసుకుని అజమాయిషి చలాయించేటటువంటి పరిస్థితులు ఉన్న ఈ నేపథ్యంలో లోకేష్ గారు ప్రత్యేకంగా కాదు, నేను విద్యాశాఖనే ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను, ఈ సవాల్ నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, రాష్ట్రంలో విద్యార్థుల ప్రమాణాలను పెంచాలి, విద్య తాలూకు ప్రమాణాలను పెంచాలి, రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచాలి అని ఒక సంకల్పంతో పనిచేయటం అనేది నిజంగా ప్రతి ఒక్కరు కూడా వేనోళ్ళ కొనియాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన పనితీరు కానివ్వండి, ఐటీలో కానివ్వండి, ఐటీలో దాదాపుగా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ నుంచి తీసుకొచ్చి అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి మరి అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి నేపథ్యం, అదేవిధంగా విద్యాశాఖలో పనిచేస్తూ ఉన్నటువంటి నేపథ్యం, లోకేష్ గారు ఖచ్చితంగా భవిష్యత్ తరం నాయకుడు అని ఆయన ఇప్పటి నుంచే కూడా నిరూపించుకుంటా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇంకోటి మోడీ గారు అయితే మా ఎంపీలతో మాట్లాడుతా ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందుకెళ్తుంది, చాలా ఇన్వెస్ట్మెంట్ చాలా వరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. మన ఎంపీలు కూడా ముందుకెళ్ళాలి, దేశ విదేశాల్లోకి వెళ్ళి మన దేశానికి ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలని కోరటాన్ని ఎలా చూడొచ్చు ఇక్కడ?
ఇక్కడ ఒకటండి, కింద స్థాయిలో కార్యకర్తలందరం కూడా మావి మూడు పార్టీలని మేము ఎక్కడా కూడా భావించేటటువంటి పరిస్థితి లేదు. అంతా కలిసి కూటమిగానే ఒక కుటుంబంగానే పనిచేస్తా ఉన్నాం. కాబట్టి అది సెపరేట్గా బీజేపీ అని, తెలుగుదేశం అని, జనసేన అని కాకుండా ఒక కుటుంబంలో పనిచేయడానికి మా నాయకులు మాకు అదే నేర్పించారు, మేము కూడా అదే పాటిస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారి ప్రశంసలు నిజంగా ఇంకా మరింత ఉత్సాహాన్ని అటు మా నాయకుడికే కాకుండా గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా మరింత ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.